Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
టిడిపి 42వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పట్టణంలోని బైపాస్ రోడ్డులోని నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి టీడీపీ జెండాను ఆవిష్కరించిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు. బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు జరుపుకున్న ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు. అనంతరం తెలుగింటి ఆడపడుచులకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం! వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం!